ఈ రోజుకు దాదాపు ఇరవై రోజులు అయిపోయినాయి నీళ్లు ఆగిపోయి. ఇంకొక వారం లోపల ఒక్క తడి ఈకపోతే పెట్టినటువంటి లక్ష రూపాయలు కూడా చేతికి రాకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అవునా కదా?
అంతేనా అంతేనా లాస్ట్ టైంలోనే.
ఇవాళ లక్షల ఎకరా లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారనుకుంటుంటే మొత్తం ఇరవై ఆరు వేల ఎకరాల మెరపుంది. మిగిలినవి కూడా లెక్కేసుకుంటే ఎకరాకు కనీసం పెట్టుబడి లక్ష లక్ష ఇరవై వేలు పైనే ఉంది, కానీ లక్షకు తక్కువ లేదంటే మూడు వందల కోట్ల రూపాయలు ఇవాళ గుంతకల్ బ్రాంచ్ కెనాల్ కింద రైతులు నష్టపోతున్నారు. ఇదేదో పెద్ద జమీందారులో ఆసాంలో కాదు, ఎకరాలు రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళు కౌలుకి ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుకొని తీసుకున్నటువంటి వ్యక్తులు. వీళ్ళు ఇవాళ కౌలు నష్టపోతున్నారు, పెట్టుబడి నష్టపోతున్నారు. మేము అడుగుతున్నదల్లా ఒక్కటే, ఒక్క తడి నీళ్లు ఇవ్వండి అని అడుగుతున్నాం. కళ్ళ ముందు వృధాగా నీళ్లు పోతున్నాయి. మీరు ఎక్కడన్నా రైతులకు నీళ్లు ఇస్తే మాకు అభ్యంతరం లేదు. వృధాగా పుంగనూరు మంత్రికి ఆయన ఇలాకాలో నీళ్లు చూపించుకుని ఆయన రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నంతో మా కాలువలన్నీ కట్టేసి నీళ్లు తీసుకుపోతుంటే జిల్లాలో వైఎస్ఆర్సీపీ నేతలు నోరు చచ్చిన నాయకుల్లాగా చూస్తూ ఉన్నారు. ఇంతమంది రైతాంగం ఉసురు కొట్టుకునేటువంటి పరిస్థితులు ఇవాళ వచ్చినాయి నాయకులకి. ఈ ఇప్పుడు మేము పోయినసారి రెండు వేల పదహారులో పంతొమ్మిది మధ్యలో ఇట్లా జరిగితే ఆ రోజు ఇదే హంద్రీనీవా కెనాల్ నుంచి మేము గుంతకల్ బ్రాంచ్ కెనాల్ నీళ్లు తీసుకుపోయినాం. ఆ రోజు కూడా ఆఫీసర్లు ఇట్లే అసలు అది సాధ్యమే కాదు టెక్నికల్గా అని చెప్పినారు. టెక్నికల్గా సాధ్యం కాదు అని అంటే అనంతపురం నుంచి ప్రైవేట్ ఇంజనీర్లను తీసుకొచ్చి పద్నాలుగు కిలోమీటర్లు సర్వే చేపించాం. కంపలు తొలగించి వాగులు వంకలు రైతులను అడిగి సర్వే చేపించి ఏడు కిలోమీటర్ల కాలువని పునరుద్ధరించి తర్వాత ఏడు కిలోమీటర్ల వంకలో రైతులందరినీ కడుపు కాళ్ళు పట్టుకున్నాం.
హలో
చాలా మంది రైతులు అడిగినారు, అన్నా నువ్వు ఇంకా రాలేదు, ధర్నా పెట్టలేదు, అన్నా నువ్వు రాలేదని.
మీరా?
ఎంతమంది ఫోన్లు చేసినారు నాకు, ఎందుకు రాలేదో ఈరోజు చెప్తా నేను.
ఇంటికాడ ఇచ్చే, ఇంటికాడ ఇచ్చే,
నేను వస్తే వీళ్ళకి ఇట్లాంటి దుర్బుద్ధులు పుడతాయి, రాజకీయం పుడతా తప్ప రైతులకు నీళ్లు ఇవ్వాలనే ఆలోచన వీళ్ళకి రాదు.
ఇంటికాడ ఇచ్చే. ఆన్ ఉంటుంది. ఇచ్చేసి. నేను మీటింగ్లో ఉన్నా, మరీ చేస్తాను.
రై ఈరోజు రైతులు నాకు ముఖ్యం కాబట్టి నేను వెనకలు నిలబడినా.
మీటింగ్లో ఉన్నా, మరీ చేస్తాను.
రాజకీయం వద్దు, రైతులు ముందుంటే విశ్వేశ్వరరెడ్డి నీళ్ళు ఇచ్చినా సంతోషం, రమ్మంటే నేనే వచ్చి శాలువా కప్తా. నేను మీటింగ్లో చెప్తున్నా, విశ్వేశ్వరరెడ్డి నీళ్ళు ఇస్తే విశ్వేశ్వరరెడ్డికి కప్తా, జగన్మోహన్ రెడ్డి ఇస్తే జగన్మోహన్ రెడ్డికి కప్తా, మా జనసేన వాళ్ళు నీళ్ళు ఇస్తే వాళ్ళకి కప్తా. నీళ్ళు ఇచ్చినోడు దేవుడు ఈరోజు, అవునా కదా?
ఇట్లాంటి వాళ్ళను పోయి రెచ్చగొట్టి రైతుల్ని మనకు నీళ్ళు లేకుండా చెడిపితే తినే దాంట్లోకి మన్నేసినట్టు కదా. ఈరోజు మనం అడుగుతుండేది ఒక్కటే, కళ్ళెదురుగా వృధాగా నీళ్లు పోతున్నాయి. పుంగనూరుకు నీళ్లు నీకేమన్నా ఒక ఎకరా తడుందా, ఒక ఎకరా ఆయకట్టు ఉందా, చెనిక్కాయ ఉందా, కంది ఉందా? మా మా ఏమీ లేవు. మేము నీళ్లు తెచ్చినామని చూపించాలి, చూపించుకోవద్దనిలే. ఈడ రెండు.
Like, share and subscribe to Rajaneethi channel.